విక్టరీ వెంకటేష్ కు తీవ్ర విషాదం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. టాలీవుడ్ హీరోల్లో చాలా మంది జంతు ప్రేమికులు ఉన్నారు. ఇంట్లో కుక్కలు, అలాగే పిల్లులు, పక్షులు, ఆవులు, కుందేలు వంటి మూగజీవాలను పెంచుకుంటూ ఉంటారు. వాటిని పెంపుడు జంతువుల్లా కాకుండా తమ ఫ్యామిలీలో సభ్యులుగా, స్నేహితులుగా ట్రీట్ చేస్తుంటారు. వాటి ఆహారం, ఆరోగ్యం, సంరక్షణపై ప్రత్యేక శ్రద్ధ చూపుతారు. బాధ కలిగినా సంతోషం వచ్చినా వాటితోనే టైం స్పెండ్ స్పెండ్ చేయాలనుకునే సెలబ్రిటీలు చాలామంది ఉన్నారు. ఎప్పటికప్పుడు తమ పెట్స్తో కలిసి దిగిన ఫోటోలను, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తుంటారు. పెంపుడు జంతువులతో ప్రత్యేకమైన అనుబంధాన్ని ఏర్పరచుకుంటారు కాబట్టి అవి దూరమైనప్పుడు కూడా ఎమోషనల్ అవుతుంటారు. ఇప్పుడు వెంకీమామ కూడా అలాంటి విషాదంలో ఉన్నారంటున్నారు. Tollywood senior hero victory Venkatesh జంతు ప్రేమికుడనే సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. ఆయన ఎన్నో ఏళ్ల నుంచి తన ఇంట్లో డాగ్ని పెంచుకుంటున్నారు. దానికి ముద్దుగా గూగుల్ అనే పేరు పెట్టుకొని పిలుచుకుంటున్నారు. అయితే గత పన్నెండు సంవత్సరాలుగా ఎంతో ప్రేమగా పెంచుకున్న ఆయన పెంపుడు కుక్క కన్నుమూసింది. ఆ విషయాన్ని వెంకీ సోషల్ మీడియా ద్వారా పంచుకుంటూ ఎమోషనల్గా పోస్ట్ పెట్టారు. గూగుల్తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ రెండు ఫోటోలను కూడా ఆయన అయితే షేర్ చేసుకున్నారు. నా ప్రియమైన గూగుల్, గత పన్నెండేళ్లుగా నువ్వు మా జీవితాలను ప్రేమతో, అందమైన జ్ఞాపకాలతో నింపావు. నువ్వు మా సన్షైన్. ఈరోజు మేము నీకు వీడ్కోలు పలుకుతున్నాం. నువ్వు వదిలి వెళ్ళిపోయిన ఈ శూన్యత మాటల్లో చెప్పలేనిది. నేను నిన్ను ఎప్పటికీ మిస్ అవుతూనే ఉంటాను మిత్రమా అంటూ వెంకటేష్ ఎక్స్లో పేర్కొన్నారు. అదే అలానే గూగుల్ను ప్రేమగా దగ్గరికి తీసుకున్న ఫోటోలను జత చేశారు. ఆ పోస్ట్ చూసిన అభిమానులు రెస్ట్ ఇన్ పీస్ అని కామెంట్స్ పెడుతున్నారు. వెంకీమామ పెట్టిన ఈ ఎమోషనల్ పోస్ట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. అంతేకాకుండా వెంకటేష్ హీరోగా నటించిన కొన్ని సినిమాల్లో గూగుల్ కూడా కనిపిస్తాడు. ఎఫ్ టూ సినిమాలో వెంకీ తన కష్టాలను కుక్కతో చెప్పుకునే సన్నివేశంలో నటించింది గూగులే. వెంకీకి ఆ డాగ్తో ఎన్నో ఏళ్లుగా మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు గూగుల్ దూరం అవడంతో ఆయన అయితే భావోద్వేగానికి గురవుతున్నారు.